దుర్గమ్మ నామస్మరణతో విద్యాధరపురం రోటరినగర్ మారుమోగింది. దసరా ఉత్సవాల్లో భాగంగా 7వ రోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం జరిగిన కుంకుమార్చనల్లో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని భక్తి ప్రపత్తులతో కుంకుమ పూజలు చేశారు. కార్పొరేటర్ మైలవరపు మాధురి లావణ్య పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం విద్యాధరపురం రోటరీ నగర్లో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా 7వ రోజు అమ్మవారిని శ్రీ మహాచండీ దేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం మండపంలో ఏర్పాటు చేసిన కుంకుమార్చనలో 118 మంది మహిళలు పాల్గొన్నారు. మహాచండీదేవి అలంకారంలో సాక్షాత్కరిస్తున్న అమ్మవారి సమక్షంలో పండితుల వేద మంత్రోచ్చరణల నడుమ కుంకుమ పూజ కార్యక్రమం ఆద్యంతం శాస్త్రోక్తంగా సాగింది. సౌభాగ్య ప్రదాయిని అయిన అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం వల్ల మహిళలు ఆజన్మాంతం సకల సౌఖ్యాలతో దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. పూజా కార్యక్రమాల్లో స్థానిక కార్పొరేటర్ మైలవరపు మాధురి లావణ్య పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజాధికాలు నిర్వహించారు. ప్రతి ఏటా రోటరీ నగర్ వాసులు దసరా ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. దసరా ఉత్సవాలకు అదనపు ఆకర్షణగా ఎంపీ కేశినేని చిన్ని, ఇతర కూటమి ప్రజా ప్రతినిధులు విజయవాడ ఉత్సవంను ఘనంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ సిపిఐ నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు పాల్గొన్నారు. అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ చెంతన దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం సంతోషకరమన్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు తరలివస్తున్న నేపథ్యంలో నగరంలో పండుగ వాతావరణం నెలకొంది.
ఓం శ్రీమాత్రే నమః. ప్రజలందరికీ కూడా, విజయవాడ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. అలాగే 45వ డివిజన్ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు విజయవాడ అంతా కూడా సందడిగా విజయదశమి వేడుకలు అనేవి జరుపుకుంటున్నారు ప్రజలందరూ కూడా. అంతేకాకుండా మన ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఈ విజయదశమిని ఇంకా అంబరాలంటేలాగా మనకి ఉత్సవ కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఇదే విధంగా మన 45వ డివిజన్ రోటరీ నగర్లో కూడా ఆ విజయదశమి ఈ పూజ కార్యక్రమాల్లో భాగంగా మనం రోటరీ నగర్లో ఆడవాళ్ళందరికీ కూడా భాగస్వాములు అయ్యేలాగా కుంకుమ పూజలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంకాలం వేళ ఆడవాళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా దీంట్లో పెద్ద పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పెద్ద ఎత్తున పాల్గొని పూజను అనేది అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. అంతేకాకుండా ఈ పూజలు అనేవి ఆడవాళ్ళకి చాలా ముఖ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ సౌభాగ్యాన్ని ముందుంచి కుంకుమ పూజలు అనేవి చేయడం జరుగుతుంది. అమ్మవారిది అయ్యవారి ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబానికి ఉండాలని చెప్పేసి వాళ్ళ ఇల్లు అనేది సంతోషంతో సకల సంతోషాలతో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా బాగా పెద్ద ఎత్తున పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విధంగా దీంట్లో ఈ పూజా కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసిన ప్రజలకే కానివ్వండి, దీన్ని అంతా కూడా మాకు సపోర్ట్ చేసిన స్థానికులదే కానీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.